అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం చౌటపల్లి గ్రామం రవీంద్రనగర్ కాలనీ 4వ, 5వ తరగతి విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు విద్యార్థినులు తల్లిదండ్రులకు చెప్పడంతో సెలవు నెపంతో పాఠశాలకు డుమ్మా కొట్టిన రవీంద్రనగర్ కాలనీ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు. ఇక గత 40 రోజులుగా ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా వ్యవహరిస్తున్న ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలంటూ పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన. ఇక హుటాహుటిన రవీంద్రనగర్ కాలనీ ప్రాథమిక పాఠశాల వద్దకు పరుగులు పెట్టిన ఉపాధ్యాయ సంఘం నేతలు, ఎంఈఓలు, ఇక సిఆర్పీలు, విద్యార్థుల తల్లిదండ్రులు తిరగబడడంతో అక్కడి నుండి జారుకున్న ఉపాధ్యాయ సంఘం నేతలు ఇక కీచక ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లపై ఎస్పీకి ఫిర్యాదు చేస్తామంటూ తల్లిదండ్రుల ఆవేదన.
సార్, ఆయన కావాల్సిన చేపట్టుకుని లాగేదంతా నడుముని చేసేదంతా చచ్చేసే ఉంటారు సార్.
ఎవరు?
Sir sir.
ఏ సార్? సార్ పేరు ఏం పేరు?
వెంకటేశ్వర్లు సార్.
ఏ స్కూల్ ఇది?
ప్రాథమిక పాఠశాల సార్.
ఏ ఊరు?
రవీంద్రనగర్ సార్.
లక్కిరెడ్డిపల్లె. ఎప్పుడు చేసినాడు?
సార్, సెకండ్ క్లాస్లో చేసినారు సార్.
ఇప్పుడు?
Fourth class sir.
మీరు ఫోర్త్ క్లాస్ వచ్చిన. మరి మీ నాన్నకు మీ మమ్మీకి చెప్పినావా?
చెప్పినా సార్.
ఏమన్నారు?
మళ్ళీ మాట్లాడదాం నేను వస్తా అంటే ఈరోజు సార్ రాలా సార్, లీవ్ పెట్టేసాను సార్.
నువ్వు అడగలేదు సార్, ఏం సార్ ఎందుకు ఇట్లా చేస్తున్నావని?
భయం వేసింది సార్, అడగలేదు సార్ నేను. భయం వేసి అడగలేదు సార్.
పేరేం పేరు?
శ్రీలక్ష్మి సార్.
ఇప్పుడు నువ్వు ఐదో తరగతి?
మీరు కూర్చునేది ఎక్కడమ్మా?
Fourth class sir.
కిందనా పైన?
పైన సార్.
పైన కూర్చుంటారా?
Yes sir.
ఎన్నో తరగతులు పైన కూర్చునేది?
Fourth sir, fifth sir, third sir.
మిగతా వాళ్ళు కింద మేడం ఉంటుందా?
Yes sir.
రోజు చేస్తాడా ఇట్లే?
Yes sir.
ప్రతిరోజు? నిన్ను ఒక్కదాన్న ఇంకా ఎవరున్నా మిగతా?
ఇంకా ఒక పాప ఉంది సార్, నా ఫ్రెండ్ గంగోత్రి సార్.
ఏం పేరు? ఏం పేరు ఆ పాపది ఎవరమ్మా?
ఇక్కడనే సార్ ఇల్లు.
ఈ రవీంద్ర నగరేనా?
అవును సార్.